యావత్తు తెలంగాణ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ వీడియో నేను మన ఖమ్మం మున్సిపల్ కార్పోరేషన్కి సంబంధించి చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంక్షేమ పథకాలకు దరఖాస్తుదారుల నుంచి దరఖాస్తు ఫారంలను స్వీకరిస్తుంది. మన ఖమ్మం మున్సిపల్ కార్పోరేషన్ కమిషనర్ గారి ఆదేశానుసారం ఈ ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు ఫారంలు ఇంటింటికి పారిశుద్ధ్య కార్మికుల ద్వారా పంపించడం జరిగింది. ఎవరికైతే దరఖాస్తు ఫారాలు దొరకలేదో వాళ్ళు జెరాక్స్ చేయించుకుని కూడా ఈ దరఖాస్తు ఫారాలు భర్తీ చేసి, మొట్టమొదట ఖమ్మం కార్పొరేషన్లో 60 డివిజన్లు ఉన్నాయి. అయితే 10 10 డివిజన్లుగా కనీసం 20,000 దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ దరఖాస్తు స్వీకరించే పద్ధతి ఎలా ఉందంటే 10 డివిజన్ల గురువారం నుంచి, అంటే ఈ రోజు నుంచి స్వీకరించనున్నారు. అయితే ఈ 10 డివిజన్లకు సంబంధించి ఏ ఏ ఏరియాలలో స్వీకరిస్తున్నారో దరఖాస్తులు, అవి కౌంటర్లు కూడా నేను ప్రత్యేకంగా వీడియోలో ప్లే చేస్తాను. కమిషనర్ గారి ఆదేశానుసారం 5 సంక్షేమ పథకాలకు ఎలాగైతే మీకు ఫారాలు భర్తీ చేసి స్వీకరిస్తున్నారో దాని గురించి ఒకటి, ఆ కార్పొరేషన్ డివిజన్లలో ప్రత్యేకంగా కౌంటర్లు తెరిచి ఏర్పాటు చేశారు. రెండవది, ఒకవేళ ఎవరైతే అక్కడ సబ్మిట్ చేయలేకపోయారో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి విజిట్ చేసి మీకు కౌంటర్లు అక్కడ కూడా 2 కౌంటర్లు ఉంటాయి. ఆ కౌంటర్లలో ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఎవరెవరైతే ఈ 5 సంక్షేమ పథకాలకు దరఖాస్తులు మీ డివిజన్లలో, కార్పొరేషన్ డివిజన్లలో అందించలేకపోయారో వారు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ విజిట్ చేసి అక్కడ కూడా ప్రత్యేక కౌంటర్లలో మీ దరఖాస్తు ఫారంలను మీరు అక్కడ అందజేయగలరు. ఇప్పుడు ఈ 5 సంక్షేమ పథకాల గురించి ఎలా ఫారం నింపాలి అనే దానికి కూడా హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని మన ఖమ్మం మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఈ దరఖాస్తు ఫారంలు ఒక ఇంటికి ఒక ఫారమే స్వీకరిస్తారు. అంటే సపోజ్ ఒక రేషన్ కార్డు మీద ఒక ఫ్యామిలీ అంటే వారి డీటెయిల్స్ ఉంటాయి. ఆ ఫ్యామిలీకి సంబంధించి వారు ఆ రేషన్ కార్డును జతపరుస్తూ ఆ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరి ఆధార్ కార్డులు, అంటే ఆ ఆధార్ కార్డులన్నీ వాళ్ళు ఫైల్ చేసి ఆ నెంబర్లు వేసి ఆ ఫారం మనం ప్రజాపాలన ఫారం ఎలా ఫిల్ చేయాలి అని కూడా నేను వీడియోలో సైట్లో మీకు ప్లే చేస్తాను, మీరు దాన్ని కూడా వీక్షించవచ్చు. అయితే దీనికి కావాల్సిన రెండే రెండు డాక్యుమెంట్లు అండి. చాలా అయోమయ గందరగోళ పరిస్థితి ఉంది ప్రజాపాలన ఫారంలో నింపడానికి. చాలామంది పాపం ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఫారం నింపడానికి హెల్ప్ డెస్క్లు ఉన్నాయి. మరియు ఫారం నింపడానికి జతపరచడానికి కావాల్సిందల్లా మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డులు, వాటి నెంబర్లు, వాటి వివరాలు అన్నీ మీరు క్లుప్తంగా ఆ ఫారం దరఖాస్తులో మీరు నమోదు చేసి భర్తీ చేసి ఇవ్వగలరు. ఎవరైతే పాపం నేను చూశాను చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ఫారంలో ఇవ్వడానికి. ఈ ఫారంలో ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్లు కూడా ఉన్నాయి. ఆ హెల్ప్ డెస్క్లలో కూడా మీరు వారి నుంచి సహకారం పొందుతూ ఈ ఫారంలో ఫిల్ చేసి ఇవ్వగలరు.
దేవుడి దయ వల్ల ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఫిల్ చేస్తారు. లేని పక్షంలో మీకు ఖచ్చితంగా హెల్ప్ డెస్క్ అనేవి ఉంటాయి. అక్కడ మీకు ఫారాలు ఫిల్ చేసి ఇవ్వడం, లేకపోతే ఎలా మీరు దీన్ని నమోదు చేసుకోవాలనేది కూడా చెప్తారు. ఖమ్మం మున్సిపల్ కార్పోరేషన్ నేను చెప్పిన విధంగా 10 డివిజన్లకు మొట్టమొదట ఫారంలు స్వీకరిస్తారు. 20,000 ఫారంలు స్వీకరిస్తారని చెప్పడం జరిగింది. అయితే ఆ 20,000 ఫారంలకు కూడా మీరు చూసుకుంటే నేడు అంటే గురువారం ఈ రోజు 10 డివిజన్ల నుంచి స్వీకరిస్తున్నారు. ఆ 10 డివిజన్లలో చూసుకుంటే 5వ డివిజన్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలాజీ నగర్, 6వ డివిజన్ TSNPDCL కార్యాలయం విద్యుత్ కార్యాలయం ఖానాపురం, 9వ డివిజన్ వీధి వ్యాపారుల ప్రాంగణం రోటరీ నగర్, 10వ డివిజన్ చైతన్య నగర్ పార్కు, 11వ division Suryadevara function hall Mamata road, 13వ division resonance కళాశాల రెజోనెన్స్ పాఠశాల వద్ద ఖాళీ స్థలం శ్రీనగర్ కాలనీ, 15వ డివిజన్ పాత గీతాంజలి స్కూల్ వద్ద ఖాళీ స్థలంలో, 29వ డివిజన్ ప్రొఫెసర్ జయశంకర్ పార్క్, 19వ డివిజన్ గురుకుల గిరికలబావి సెంటర్ స్తంభాని నగర్, 24వ డివిజన్ సెయింట్ మేరీ స్కూల్ ఖాళీ స్థలం. అంటే ఈరోజు 5వ డివిజన్, 6వ డివిజన్, 9వ డివిజన్, 10వ డివిజన్, 11వ డివిజన్, 13వ డివిజన్, 15వ డివిజన్, 29వ డివిజన్, 19వ డివిజన్, 24వ డివిజన్. అంటే ఈ 10 డివిజన్లలో నేడు ఆ ప్రజాపాలన కొరకు ఆ దరఖాస్తు ఫారంలను స్వీకరిస్తారు. గుర్తుంచుకోండి, 5 సంక్షేమ పదాల గురించి ఈ ఫారంలో నింపి ఇచ్చేది ఉంటుంది. ఈ ఫారంలో నింపి ఇచ్చిన తర్వాత దాని తర్వాత అధికారులు దాని గురించి ఎంక్వైరీ చేయడం, దాని గురించి ఎలా మీకు అందుబాటులో ఉంచాలనేది ప్రతి అంశం మీకు చేరవేస్తూ ఉంటారు. నేను కూడా ఖచ్చితంగా మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏ విధంగా అయితే, అంటే ఈ రోజు 10 డివిజన్లు అయినాయి, ఈ రోజు గురువారం అంటే 28వ డిసెంబర్న 10 డివిజన్లకు స్వీకరిస్తున్నారు. అంటే ఇంకా భవిష్యత్తులో ఎలా ఏ ఏ డివిజన్లు ఇస్తారని నేను ఖచ్చితంగా మీకు వీడియోలు చేస్తూ ఒక రోజు పెడుతూ ఉంటాను. అంటే మీరు ఈ సెంటర్లకు వెళ్లే ముందు ఈ ఎన్ని రోజులు స్వీకరిస్తారు, ఎలా స్వీకరిస్తారు అనే పద్ధతి కూడా కమిషనర్ గారు వెల్లడించనున్నారు. ఈ 5 సంక్షేమ పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారు ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి. డిసెంబర్ 28 తేదీ 2023 నుంచి జనవరి 6వ తేదీ 2024 వరకు దరఖాస్తు ఫారంను స్వీకరిస్తారని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వీటిని ఖచ్చితంగా పొడిగిస్తుంది, వెసులుబాటు కూడా కల్పిస్తుంది. అయితే ప్రజలు ఇబ్బంది పడకండి. మీరు మీ సౌకర్యం ప్రకారమే, అంటే ప్రభుత్వం కేటాయించిన సమయంలో ఏ ఏ వేళల్లో అయితే ఎక్కడెక్కడ కౌంటర్లు ఉన్నాయో అక్కడ ప్రతి చోట మీరు మీ దరఖాస్తులు జమ చేస్తూ, ఒకవేళ మీరు దరఖాస్తు నింపి పంపడం ఆలస్యం అయితే మీరు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మీ దరఖాస్తులను జమ చేయగలరు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. చాలామంది అయోమయ పరిస్థితి, ఫారం నింపడం దగ్గర నుంచి ఫారం ఎక్కడ ఇవ్వాలనే దాని నుంచి ఎక్కడ ఫారం పొందాలని అన్ని మీకున్న డౌట్స్ని నేను నా వీడియోలో క్లియర్ చేశాను. కావున మీరు ఎటువంటి అయోమయానికి, గందరగోళానికి గురి కాకూడదని మీ అందరినీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. అయితే మీ అందరికీ నేను చేసేది మనం ఒకటే, జాగ్రత్తగా తొందరపడకుండా ఫారంలు మీరు ఎన్నైనా జెరాక్స్ చేసుకోవచ్చు. ఒక ఫారం సరిగా నింపలేకపోయారంటే మళ్ళీ ఆ ఫారంని జెరాక్స్ చేసుకుని మీరు ఇవ్వండి. ఆ ఫారం ఇచ్చిన తర్వాత ఆ అధికారులు ఎంక్వైరీలకు వస్తారు. మరి దాని తర్వాత ప్రభుత్వం స్వీకరించిన ఫారంల గురించి స్క్రూటినీ చేసి అవన్నీ చేసి మీకు చేరవేస్తుంది. అంతే తప్ప అంత చంద్రవందరకు కానీ అయోమయంగా కానీ ఏది ఉండదు. మీరు ఫారంలో మాత్రం మీ బాధ్యతగా ఖచ్చితంగా నింపి మీ ఏరియాలలో వస్తున్నప్పుడు ఇవ్వండి. లేకపోతే మీరు ప్రత్యేకంగా ఏవైతే కౌంటర్లు ఏర్పాటు చేయబడ్డాయో ఆ కౌంటర్లలో మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఖచ్చితంగా మీ ఫారంను, దరఖాస్తును అక్కడ జమ చేయగలరు. ఈ ప్రజాపాలన నుంచి ఏవేవైతే పథకాలు ఉన్నాయో 5 సంక్షేమ పథకాలు, వాటికి ఇప్పుడు ప్రభుత్వం ఈ ఫారంను నింపిన తర్వాత మీకు ఒక నెంబర్ అనేది అలాట్ చేస్తుంది. ఆ ఫైల్ నెంబర్ తర్వాత నాకు తెలిసి భవిష్యత్తులో మీ దగ్గర ఏమైనా ఇంకా డాక్యుమెంట్స్ స్వీకరించాలనుకుంటే ఆ డాక్యుమెంట్స్ను జత చేస్తూ తను ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం నేను అనుకుంటున్నాను. అధికారులు మాత్రం పూర్తిగా సహకరిస్తున్నారు. మన మున్సిపల్ కమిషనర్ ఆదర్శ్ సురభి గారు కూడా చాలా యాక్టివ్గా, చురుగ్గా ఒక యువ అధికారి కాబట్టి మన ఖమ్మం ప్రజలకు అందుబాటులో ఉంటూ తను కూడా ఈ ప్రజాపాలనలో ఏ ఒక్క ఇంటి నుంచి కూడా 60 డివిజన్లలో దరఖాస్తు ఫారం అనేది రాకుండా ఉండకూడదు. ప్రతి ఇంటి నుంచి దరఖాస్తు ఫారం వచ్చే విధంగా మన young and dynamic officer Adarsh Surabhi గారు అన్ని ఆదేశాలు ఇస్తున్నారు. అన్ని అధికారుల మీద ఎవరైతే తన కింది స్థాయి అధికారులు ఉన్నారో వారి నుంచి ప్రతిరోజు రిపోర్ట్ తీసుకోవడం మన ఆదర్శ్ సురభి కమిషనర్ గారు చేస్తున్నారు. Really Khammam is really proud to have such young and dynamic officer Adarsh Surabhi గారు. ప్రజలకు కూడా నేను మనవి చేస్తున్నాను ఇంకొకసారి, దయచేసి తొందరపడకండి. మీ అప్లికేషన్ ఫారాలు ఇప్పుడు నింపి ఇవ్వండి. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా లేదా కాస్ట్ సర్టిఫికేట్ కావాలా, అవి ఏవి ప్రభుత్వం మా ప్రజాపాలన కాలమ్స్లో అడగలేదు. కేవలం మీ ఆధార్ కార్డ్ నెంబర్, రెండవది మీకు సంబంధించిన రేషన్ కార్డ్, తెల్ల రేషన్ కార్డ్, ఈ రెండు అంశాలనే ప్రస్తుతానికి ప్రభుత్వం అడగడం జరిగింది. ఇది మన ఆదర్శ్ సురభి గారు వారి ఆదేశాలలో కూడా చెప్పడం జరిగింది. 20,000 దరఖాస్తులు అంటే అది మామూలు విషయం కాదు. మరి తెలంగాణ ప్రభుత్వం దీన్ని ఎలాగ ట్యాకిల్ చేస్తుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఈ ఫారం ఏదైతే ఫిల్ చేయాలని చాలా వీడియోస్ వైరల్ అవుతున్నాయి, దాన్ని నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వీడియో సైట్లో నేను ప్లే చేస్తాను, మీరు దాన్ని కూడా వీక్షించవచ్చు. ఇక ఎవరికైతే ఫామ్స్ ఫిల్ చేయడంలో ఇబ్బంది అయిందో లేదా ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా నా యూట్యూబ్ ఛానల్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయగలరు, వాళ్ళ నంబర్లు పెట్టగలరు. నేను ఖచ్చితంగా వాట్సాప్లో వాళ్ళకి అవైలబుల్ ఉండి నా తరఫు నుంచి కూడా అడ్వకేట్ సాదిక్ షేక్ ఈ విధంగా అయితే సామాజిక సేవా కార్యక్రమాల్లో మనం చురుగ్గా ఉన్నాము, అధికారుల మధ్య ఈ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందాలి అనేది నా ఉత్తమ లక్ష్యం మరియు ఆశయం కూడా. అందుకోసమే ఈ దరఖాస్తు ఫారంల అంశంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా మీరు నాకు కూడా వాట్సాప్ కూడా చేయగలరు. నా నెంబర్ 9603278786. దీనికి మీరు ఖచ్చితంగా వాట్సాప్ చేయొచ్చు. నేను దాంట్లో అందుబాటులో ఉంటాను. మీరు పంపిన ప్రతి ఒక్క మెసేజ్ని నేను తప్పక వీక్షిస్తున్నాను, జవాబు కూడా ఇస్తూ ఉంటాను. ఇక ఈ ప్రజాపాలన అనే అంశాన్ని ఏ విధంగా అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందో, తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని నేను ప్రజలకు పిలుపునిస్తున్నాను. మరీ ముఖ్యంగా డివిజన్లలో కార్పొరేటర్లు కానీ, కేఎంసీ ఎవరైతే సిబ్బంది కానీ ఖచ్చితంగా ఎటువంటి అలసీనత వహించకుండా ఏ విధంగా అయితే కమిషనర్ గారు చెప్పారో ఆ పరంగా మీరు ముందుకెళ్తూ ఖచ్చితంగా ఈ ప్రజాపాలన అనే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనం చూసాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం కూడా ప్రజాపాలన అనే అంశంతో ప్రజల్లోకి వెళ్ళే పనిచేయడం చాలా బాగుంది. మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ ప్రజాపాలనకు ఏదైతే దరఖాస్తులు తీసుకుంటున్నారో వాటి గురించి ఎటువంటి డబ్బులు తీసుకోమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారం ఖమ్మంలో కూడా ఉచితంగా ఫారంలు ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది. లేనిచో ఎవరైనా ఫారం దొరకపోతే వాళ్ళు జిరాక్స్ చేయించుకుని కూడా ఫారంని జమ చేయవచ్చు. మళ్ళీ ఒకసారి వీడియో ముగించే ముందు చెప్తున్నాను, ఖచ్చితంగా ఖమ్మం కార్పొరేషన్కి సంబంధించి క్లియర్ వీడియో మీ ముందు ఉంచాను. దశల వారీగా 10 డివిజన్లు ఈరోజు అయిపోతున్నాయి కాబట్టి రానున్న ఇంకో 50 డివిజన్లకు కూడా ఖచ్చితంగా ఈ వీడియోస్ తయారు చేసి మీ ముందు నేను ఉంచుతాను. ఖచ్చితంగా ఎవరు కూడా ఈ ప్రజాపాలన ఏవైతే కార్యక్రమం ఉందో దాంట్లో ఖచ్చితంగా సంక్షేమ పథకాల కోసం మీరు అప్లై చేసుకోండి. లేనిచో మనం ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు అనేవి అందుకోలేకపోతాము. ఈ ఫారం ఒకసారి సబ్మిట్ చేస్తే దాని తర్వాత దశల వారీగా నాకు తెలిసి ఈ ప్రభుత్వం మన నుంచి వేరే డాక్యుమెంట్స్ కానివ్వండి అది స్వీకరిస్తుంది. కానీ ప్రస్తుతానికైతే ప్రజల్లో స్పందన, ప్రజల నుంచి ఉన్న ఈ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవాలని ఒక డైరెక్షన్ మాత్రం ఇచ్చింది. Thank you and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.
ఇది తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన ప్రజాపాలన దరఖాస్తు అప్లికేషన్ ఫారం. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీల లబ్ధిని పొందేందుకు ఈ అప్లికేషన్ ఫారంలో అడిగిన అన్ని వివరాలను కరెక్ట్గా నింపాల్సి ఉంటుంది. ప్రజాపాలన దరఖాస్తులను ఎలా నింపాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ దరఖాస్తు సంఖ్యను ప్రభుత్వం వారు చూసుకుంటారు. మీరు దీంట్లో ఏం రాయకండి. కుటుంబ వివరాల కింద మీరు కొన్ని వివరాలు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ పూర్తి పేరు రాయండి. ఇక్కడ ఇంటి యజమాని స్త్రీ అయితే స్త్రీ అని టిక్ చేయండి, పురుషుడైతే పురుషుడి దగ్గర టిక్ చేయండి, ఇతరులైతే ఇతరుల దగ్గర టిక్ చేయండి. మీరు ఏ సామాజిక వర్గానికి చెందినవారో ఇక్కడ టిక్ చేయండి. ఎస్సీ అయితే ఎస్సీ దగ్గర, ఎస్టీ అయితే ఎస్టీ దగ్గర, బీసీ అయితే బీసీ దగ్గర, మైనార్టీ అయితే మైనార్టీ దగ్గర టిక్ చేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాని వారు ఇతరుల దగ్గర టిక్ చేయండి. ఇక్కడ వారి పుట్టిన తేదీ, పుట్టిన నెల, సంవత్సరం వరుసగా ఇవ్వండి. 12 అంకెల ఆధార్ కార్డ్ నెంబర్ ఇందులో ఫిల్ చేయండి. ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ రాయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ రాయండి. వృత్తి దగ్గర మీరు చేసే వృత్తిని రాయండి.
ఇక్కడ మీ కుటుంబ సభ్యుల పేర్లు, వారి వివరాలు తెలపాలి. ఇక్కడ పేరు, అతను కానీ ఆమె కానీ మీకేమవుతారో, తల్లి అయితే తల్లి అని, భార్య అయితే భార్య అని, కొడుకు అయితే కొడుకు అని, కూతురు అయితే కూతురు అని నింపండి. వారు స్త్రీ అయితే స్త్రీ అని, మగవారైతే పురుషుడని. ఇక్కడ వారి పుట్టిన తేదీ, పుట్టిన నెల, సంవత్సరం వరుసగా ఇవ్వండి. ఇక్కడ వారి ఆధార్ కార్డు నెంబర్ రాయండి. ఇలా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు రాయండి ఇక్కడ. ఇక రెండో పేజీలో ఏం రాయాలో చూద్దాం. 10వ నెంబర్ దగ్గర మీ చిరునామా రాయండి. ఆధార్ కార్డులో ఉన్నట్లు మీ ఇంటి నెంబర్ ఇక్కడ రాయండి. మీ గ్రామం లేదా మున్సిపాలిటీ ఇక్కడ రాయండి. ఇక్కడ మీ వార్డ్ నెంబర్ రాయండి. ఇక్కడ మీ మండలం పేరు, తర్వాత మీ జిల్లా పేరు ఇక్కడ రాయండి. ఇప్పుడు అభయహస్తం గ్యారంటీల సెక్షన్కి వద్దాం. గ్యారంటీల పథకాలు లబ్ధి పొందేందుకు మీరు ఏం చేయాలి, మీరు ఏ ఏ వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుందనేది చూద్దాం. ఇక్కడ కావాల్సిన పథకాల లబ్ధి కొరకు మీరు టిక్ మార్క్ చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇక్కడ 2 పథకాలు ఉన్నాయి. మొదటిది ప్రతి నెల 2500 ఆర్థిక సాయం పొందేందుకు ఇక టిక్ మార్క్ పెట్టండి. ఇక రెండోది 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పొందేందుకు ఇక టిక్ మార్క్ పెట్టండి. 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీరు కొన్ని వివరాలు నింపాల్సి ఉంటుంది. మొదట ఇక్కడ మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయండి. ఇక్కడేమో మీకు గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు రాయండి. మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతారో ఆ సంఖ్యని ఇక్కడ రాయండి. రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందేందుకు ఇక్కడ కొన్ని వివరాలు ఇవ్వాలి. రైతులు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు పొందేందుకు ఇక్కడ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు రైతు అయితే ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. ఒకవేళ మీరు కౌలు రైతు అయితే ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. ఇక్కడ మీ పట్టాదారు పుస్తకం నెంబర్లు రాయండి. మీరు సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే సర్వే నెంబరు, విస్తీర్ణం అలాంటి వివరాలన్నీ ఇక్కడ రాయండి. మీరు వ్యవసాయ కూలీలైతే ఏటా ఇచ్చే 12,000 రూపాయల కోసం ఇక్కడ టిక్ మార్క్ చేయండి. ఇక్కడ మీ ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయండి. మరో గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు పథకం లబ్ధి కొరకు ఇక్కడ కొన్ని వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇల్లు లేని అర్హులైన కుటుంబం వాళ్ళు ఈ వివరాలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం పొందేందుకు ఇక్కడ టిక్ మార్క్ చేయండి.
ఈ 5 సంక్షేమ పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారు ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి.
ఇక అమరవీరులు మరియు ఉద్యమకారులు 250 చదరపు గజాల ఇంటి స్థలం పొందేందుకు ఇక్కడ కొన్ని వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది.
డిసెంబర్ 28 తేదీ 2023 నుంచి జనవరి 6వ తేదీ 2024 వరకు దరఖాస్తు ఫారంను స్వీకరిస్తారని చెప్పడం జరిగింది.
మీరు అమరవీరుల కుటుంబం అయితే ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. ఇక్కడ మీ కుటుంబంలోని అమరవీరుల పేర్లు రాయండి. వారు అమరులైన సంవత్సరం రాయండి.
కానీ ప్రభుత్వం వీటిని ఖచ్చితంగా పొడిగిస్తుంది, వెసులుబాటు కూడా కల్పిస్తుంది.
ఎఫ్ఐఆర్ నెంబర్ రాయండి. డెత్ సర్టిఫికెట్ నెంబర్ రాయండి. ఒకవేళ ఉద్యమకారులైతే మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్లయితే అవునని ఉంది కదా, ఈ బాక్స్ దగ్గర టిక్ మార్క్ పెట్టండి.
అయితే ప్రజలు ఇబ్బంది పడకండి. మీరు మీ సౌకర్యం ప్రకారమే, అంటే ప్రభుత్వం కేటాయించిన సమయంలో ఏ వేళల్లో అయితే ఎక్కడెక్కడ కౌంటర్లు ఉన్నాయో అక్కడ ప్రతి చోట మీరు మీ దరఖాస్తు జమ చేస్తూ, ఒకవేళ మీరు దరఖాస్తు నింపి పంపడం ఆలస్యం అయితే మీరు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మీ దరఖాస్తులను జమ చేయగలరు.
ఒకవేళ పాల్గొనకపోతే కాదనే బాక్స్ దగ్గర టిక్ మార్క్ పెట్టండి. అవును దగ్గర టిక్ మార్క్ పెట్టినట్లయితే కొన్ని వివరాలు రాయాల్సి ఉంటుంది. సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబర్ మరియు సంవత్సరం ఇక్కడ రాయండి. ఒకవేళ జైలుకు వెళ్ళి ఉంటే ఆ వివరాలు ఇక్కడ రాయండి.
ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి.
ఇక్కడ జైలు పేరు రాయండి. ఇక్కడ స్థలం పేరు రాయండి.
చాలామంది అయోమయ పరిస్థితి, ఫారం నింపడం దగ్గర నుంచి ఫారం ఎక్కడ ఇవ్వాలనే దాని నుంచి ఎక్కడ ఫారం పొందాలని అన్ని మీకున్న డౌట్స్ని నేను నా వీడియోలో క్లియర్ చేశాను.
ఇక్కడ మీరు అనుభవించిన శిక్షాకాలం అంటే ఎన్ని రోజులు, ఎంతకాలం అనేది ఇక్కడ రాయండి. తర్వాత గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
కావున మీరు ఎటువంటి అయోమయానికి, గందరగోళానికి గురి కాకూడదని మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
ప్రతి నెల దాదాపు మీరు ఎన్ని యూనిట్ల కరెంటు వాడతారో ఆ వివరాలు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. 100 యూనిట్ల వరకు వినియోగిస్తే ఇక్కడ టిక్ చేయండి. 100 నుండి 200 యూనిట్ల వరకు వినియోగిస్తే ఇక్కడ టిక్ మార్క్ చేయండి. 200 యూనిట్ల కంటే ఎక్కువగా ఉపయోగిస్తే ఇక్కడ టిక్ చేయండి. మీ మీటర్ నెంబర్ను ఇందులో రాయండి. చేయూత పథకం. ప్రతి నెల చేయూత పథకం కింద వృద్ధులకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. మిమ్మల్ని దివ్యాంగులుగా గుర్తిస్తూ ప్రభుత్వం మీకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ రాయండి. మిగతా వారు వృద్ధులైతే ఇక్కడ, గీతా కార్మికులైతే ఇక్కడ, డయాలిసిస్ బాధితులైతే ఇక్కడ, బీడీ కార్మికుల జీవన భృతి పొందే వాళ్ళైతే ఇక్కడ, ఒంటరి మహిళ జీవన భృతి పొందాలనుకునే వారు ఇక్కడ, వితంతు పెన్షన్ కోసం ఇక్కడ టిక్ మార్క్ చేయండి. చేనేత కార్మికులైతే ఇక్కడ టిక్ మార్క్ చేయండి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైతే ఇక్కడ టిక్ మార్క్ చేయండి. పైలేరియా బాధితులు ఇక్కడ టిక్ మార్క్ చేయండి. బీడీ టేకేదార్ జీవన భృతి వాళ్ళు ఇక్కడ టిక్ మార్క్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్కు మీ ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ కాపీని జత చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ సంతకం, ఇక్కడ మీరు అప్లికేషన్ ఇచ్చిన తేదీ రాయండి. మీ ఊర్లో ప్రజాపాలన సదస్సులు పెట్టినప్పుడు ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్లి వారికి ఇవ్వాలి. ఇక చివరిగా ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఉంటుంది. ఇందులో మీ నుంచి దరఖాస్తు తీసుకున్న అధికారి కొన్ని వివరాలు రాసిస్తారు. ఈ రసీదులో అధికారి దరఖాస్తు సంఖ్య రాస్తారు. అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి టిక్ మార్క్ చేస్తారు. తదితర వివరాలన్నీ కూడా రాస్తారు. చివరగా అధికారి తన సంతకం చేసి మీకు రసీదునిస్తారు.